దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం ఒక మాట రాయబడి ఉంటుంది, చూద్దాం. చూడు, దానియేలు పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. అంటే బుద్ధిమంతులు అంటండి, జ్ఞానవంతులు ఎలా ప్రకాశిస్తారంటండి? ఆకాశ మండలములో నక్షత్రాలు చూసాం కదా మనం, అవి ఏం చేస్తాయండి? ప్రకాశిస్తాయి. ఇప్పుడు జ్ఞానం గలవారు అలా ప్రకాశిస్తారంట. ఎందుకు వారు అలా ప్రకాశిస్తారు అంటే అక్కడ రాశాడు, నీతి మార్గము అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో. ఏమన్నాడండి? నీతి మార్గమును అనుసరించి నడుచుకునేటట్లు ఎవరైతే అనేకులను తిప్పుతారో వారు ఎలా ప్రకాశిస్తారంటండి? నక్షత్రముల వలె. ఇది నాన్న క్రిస్మస్ వచ్చిందంటే మన ఇంటి మీద ఏం పెడతామండి? స్టార్. అలా స్టారు క్రిస్మస్ సందర్భంలో దేను ఎందుకు ఉపయోగించాడండి దేవుడు? తూర్పు దేశములో ఉన్న జ్ఞానులను యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని రావటానికి ఆ యొక్క నక్షత్రాన్ని ఒక సాధనంగా దేవుడు వాడుకున్నాడు కదండి. ఇప్పుడు మన ఇంటి మీద స్టార్ పెడతాం, మనం ఎవరికి సువార్త చెప్పం. మన ఇంటి మీద స్టార్ పెడతాం, యేసయ్య నమ్ముకొని ఎవరికీ చెప్పం. మనల్ని వేషధారులు అనాలా, క్రైస్తవులు అనాలా అండి? నిజమేనంటారమ్మా? ఒప్పుకుంటారా? అంటే ఈ దినాన మనం క్రైస్తవులుగా ఏమేసుకున్నాము అంటే ఏమేసుకున్నామండి? మీ చేత చెప్పించాలి. మళ్ళీ నేను అన్నాను, ఒక పాస్టర్ గారు మమ్మల్ని ఇలాగ అంటున్నారండి అనుకుంటారు కదా. నేను అంటలేదండి, మీకు మీరే అంటున్నారు కదండి. చూడండి, అంటే ఈ దినాన్ని ఎవరు నక్షత్రము? ఇంటి మీద పెట్టుకున్న స్టార్ నక్షత్రమా? ఇంటిలో ఉన్న మనము నక్షత్రాలా? అసలు బైబిల్ ఎవరిని నక్షత్రం అంటుంది? ఎవరైతే నీతి మార్గమును అనుసరించేటట్లు అనేక మందిని త్రిప్పుతారో వారు నక్షత్రాలు కదండి. అంటే ఈ దినాన మనము నక్షత్రాలుగా మారాలి అంటే, మనము వెలుగులాగా మారాలి అంటే, మనము ప్రకాశించాలి అంటే అనేక మందిని యేసయ్య వైపు మనం ఏం చేయాలంటండి? త్రిప్పాలి. ఈ త్రిప్పే